Psych Siddhartha cinema release అయ్యి రెండో రోజుకే అడుగు పెట్టేసరికి బాక్సాఫీస్ దగ్గర పరిస్థితి కొంచెం క్లియర్గా కనిపించసాగింది. మొదటి రోజు మిక్స్డ్ టాక్తో ఓపెనింగ్ తీసుకున్న ఈ సినిమా రెండో రోజు ఎలా పర్ఫామ్ చేసింది అనే విషయం మీద ట్రేడ్తో పాటు ఆడియన్స్లో కూడా ఆసక్తి పెరిగింది. ఎందుకంటే ఇలాంటి కాన్సెప్ట్ బేస్డ్ సినిమాలకు ఫస్ట్ డే కంటే సెకండ్ డే నుంచే అసలైన ట్రెండ్ స్టార్ట్ అవుతుందనే నమ్మకం చాలా మందిలో ఉంటుంది. రెండో రోజు ఉదయం మార్నింగ్ షోలు చూస్తే మొదటి రోజుతో పోలిస్తే పెద్దగా జంప్ అయితే కనిపించలేదు. అయితే కొన్ని సెంటర్లలో మాత్రం మార్నింగ్ షోలు కాస్త మెరుగ్గా ఓపెన్ అయ్యాయి. ముఖ్యంగా హైదరాబాద్, బెంగళూరు లాంటి అర్బన్ ఏరియాల్లో యూత్ ఆడియన్స్ మళ్లీ సినిమా చూడ్డానికి రావడం గమనించవచ్చు. ఇది ఒక విధంగా పాజిటివ్ సైన్ అని చెప్పాలి. ఎందుకంటే మొదటి రోజు చూసిన వాళ్లల్లో కొందరు సినిమా కాన్సెప్ట్ గురించి పాజిటివ్గా మాట్లాడడం మొదలుపెట్టారు. మధ్యాహ్నం షోల నుంచి పరిస్థితి కొంచెం బెటర్ అయింది. కాలేజీలు, ఆఫీసుల నుంచి రిలీఫ్ తీసుకుని వచ్చే యూత్ ఆడియన్స్ కారణంగా ఆక్యుపెన్సీ కాస్త పెరిగింది. మల్టీప్లెక్సుల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు ఆక్యుపెన్సీ నమోదైంది. సింగిల్ స్క్రీన్స్లో మాత్రం సినిమా పెద్దగా హోల్డ్ చేయలేకపోయింది. అక్కడింకా స్పందన తక్కువగానే ఉంది. ట్రేడ్ అంచనాల ప్రకారం Psych Siddhartha సినిమా రెండో రోజు ఇండియా నెట్ కలెక్షన్ సుమారు సున్నా పాయింట్ నాలుగు ఐదు నుంచి సున్నా పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల మధ్యలో నమోదైనట్టు తెలుస్తోంది. అంటే మొదటి రోజు కలెక్షన్స్తో పోలిస్తే ఒక చిన్న గ్రోత్ అయితే కనిపించింది. ఇది భారీ పెరుగుదల కాకపోయినా సినిమాకి పూర్తిగా నెగటివ్ ట్రెండ్ లేదని సూచిస్తోంది. ముఖ్యంగా ఈవినింగ్ మరియు నైట్ షోలు కొంత హెల్ప్ చేశాయి. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ ఒక్కటే ప్రధానంగా సినిమాకి ఆదరణ చూపిస్తోంది. అక్కడ కొన్ని మల్టీప్లెక్సుల్లో నైట్ షోలు డీసెంట్ ఆక్యుపెన్సీతో నడిచాయి. రెస్ట్ ఆఫ్ తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో మాత్రం సినిమా ఇంకా స్ట్రాంగ్గా పికప్ కాలేదు. చిన్న పట్టణాలు, బీ సెంటర్లలో రెండో రోజు కూడా పరిస్థితి పెద్దగా మారలేదు. ఇది సినిమాకు ఒక మైనస్ పాయింట్గా మారుతోంది. రెండో రోజు టాక్ విషయానికొస్తే సోషల్ మీడియాలో కొంచెం క్లియర్ డివిజన్ కనిపిస్తోంది. కొందరు సినిమా కాన్సెప్ట్ని అప్రిషియేట్ చేస్తున్నారు, సైకలాజికల్ ఎలిమెంట్స్, మిస్టరీ పార్ట్ నచ్చిందని చెబుతున్నారు. అయితే మరికొందరికి మాత్రం కథనం నెమ్మదిగా ఉందని, అన్ని సీన్స్ పూర్తిగా కనెక్ట్ కాలేదని అనిపిస్తోంది. ఈ మిక్స్డ్ టాక్ వల్లే సినిమా కలెక్షన్స్ ఒక లిమిటెడ్ రేంజ్లోనే ఉండిపోయాయి. రెండో రోజు కలెక్షన్స్తో కలిపి సినిమా మొత్తం రెండు రోజుల్లో సుమారు సున్నా పాయింట్ ఎనిమిది ఐదు నుంచి సున్నా పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయల ఇండియా నెట్ కలెక్షన్ను రాబట్టినట్టు ట్రేడ్ లెక్కలు చెబుతున్నాయి. చిన్న బడ్జెట్ సినిమాగా చూస్తే ఇది ఓకే అనిపించే నంబరే. కానీ దీన్ని సక్సెస్గా మార్చాలంటే మాత్రం వీకెండ్లో ఇంకా బెటర్ గ్రోత్ అవసరం. ఇలాంటి సినిమాల విషయంలో అసలు టెస్ట్ శని, ఆదివారాలే. ఆ రోజుల్లో యూత్ ఆడియన్స్ ఎక్కువగా థియేటర్లకు వస్తే కలెక్షన్స్ ఒక్కసారిగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. Psych Siddhartha విషయంలో కూడా మేకర్స్ అదే ఆశిస్తున్నారు. రెండో రోజు వచ్చిన ఈ చిన్న గ్రోత్ వీకెండ్కు ఒక బేస్ను సెట్ చేసింది అని చెప్పొచ్చు. మొత్తానికి Psych Siddhartha సినిమా రెండో రోజు బాక్సాఫీస్ వద్ద స్టెడీగా నడిచింది. భారీ జంప్ లేకపోయినా పూర్తిగా డ్రాప్ కూడా కాలేదు. ఇది సినిమాకు ఒక చిన్న ఊరట. ఇప్పుడు అసలైన ప్రశ్న ఏమిటంటే, వీకెండ్లో ఈ సినిమా ఎంతవరకు పికప్ అవుతుంది? అదే ఈ సినిమా భవితవ్యాన్ని.